Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నా. ఈ రెసిపీని చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు, అలాగే డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా తాగొచ్చు. చిన్నపిల్లలు కనుక ఉంటే రోజుకొక గ్లాస్ ప్రిపేర్ చేసి ఇవ్వండి. వాళ్ళలో తెలివితేటలు పెరగడానికి, ఎముకలు ఉక్కులాగా బలంగా ఏర్పడడానికి చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా రోజుకొక గ్లాస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కనుక ఇది తీసుకున్నారంటే చాలా తొందరలోనే వెయిట్ లాస్ అయితే అవుతారు. ప్రిపేర్ చేసుకునే విధానము: పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులోకి 3 నుంచి 4 టీ స్పూన్ల రాగిపిండి తీసుకొని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. రోజుకు ఒక గ్లాస్ కుదరకపోయినా అప్పుడప్పుడు 2 డేస్కి ఒకసారైనా ప్రిపేర్ చేసుకొని తాగడానికి ట్రై చేయండి. చాలా మంచిది ఆరోగ్యంకి. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. నీళ్లు మనకి ఇక్కడ బాగా మసులుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసుకున్న ఈ రాగి మిశ్రమాన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ ఈ నట్స్ అన్ని నానబెట్టుకున్నాను. కిస్మిస్లు, ఖర్జూరాలు, బాదంలు ఈ విధంగా మనకు కావాల్సిన నట్స్ అయితే వేసుకొని నానబెట్టుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లో వేసుకొని నేను ప్యూరీలాగా మిక్సీ అయితే పట్టుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి ఈ రాగి మాల్ట్ కూడా ఈ విధంగా బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఈ నట్స్ మిశ్రమాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఈ ragi smoothi కనుక రోజుకొక గ్లాస్ తాగారంటే చాలా మట్టుకి హెల్తీగా ఉంటారండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు తాగొచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుందండి. నట్స్ అన్నీ వేసింటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కనుక రోజు తాగారంటే చాలా మట్టికి హెల్తీగా ఉంటారు. రక్తం బాగా పడుతుంది, ఎముకలు కూడా ఉక్కులాగా బలంగా ఏర్పడతాయి. అలాగే కాల్షియం లోపం ఉన్న వారికి కాల్షియం కూడా బాగా అందుతుంది. కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్న వారికి కూడా చాలా మంచిదండి. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.